Telangana ఎన్నికల జ్వరం, హైకోర్టు విచారణ అటెన్షన్. మరో కీలకమైన అంశం, నిన్న కాంగ్రెస్ పార్టీ జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే అభ్యర్థిగా నవీన్ యాదవ్ పేరు ఖరారు.
ఓ నవీన్ యాదవ్ పేరు మనం మొన్నే చెప్పాం కదా.
అవును,
నవీన్ యాదవ్ ఖాయమైపోతాడనే ఒక వాతావరణం ఉంది కాంగ్రెస్లో. పైగా వచ్చిన మిగిలిన రెండు పేర్లు కూడా అంత బలంగా, ఒక ఆయన అసలు ఆయనే మానేశారు, రెండో ఆయనది కూడా ఆ స్థాయిలో లేదు. కాబట్టి నవీన్ యాదవ్కి అది వరకు పోటీ చేసిన అనుభవము, మూడో స్థానంలో రావటము, ఇవన్నీ ఉన్నాయి. ఆ పార్టీ ఇప్పుడు ఇక్కడ మద్దతు ప్రకటించటం కాబట్టి నవీన్ యాదవ్కు అనుకూలంగా మారింది కాంగ్రెస్ పార్టీ నిర్ణయం అని చెప్పి మనం అనుకోవాలి.
అవును.
కొంత వేడి కూడా పెరిగింది, దానికి తగినట్టు ఆయన ఏదో టికెట్లు పంచాడు, కార్డులు పంచాడని ముందే ఆయన మీద కేసు పెట్టడం, దీని అంతటి వల్ల కూడా ఫోకస్ పెరిగింది.
అవును
కాబట్టి నిన్న చేసిన ప్రకటన ఒక విధంగా లాంఛనం అనుకోవాలి, ఎందుకంటే అందరూ మానసికంగా సిద్ధమైనారు. అయితే అంతకుముందు ఉన్న వాళ్ళు ఇప్పుడు కొంచెం ఆశావహులు, వాళ్ళ పేర్లే వినిపించలేదు కదా గతంలో. ఇప్పుడు ఖైరతాబాద్ ఇది ఇట్లా అయింది అనుకుంటే పునర్విభజనలో కాంగ్రెస్ పార్టీలో ఏం జరుగుతుంది, తర్వాత గెలిచే వాళ్ళు కాస్త స్థానికంగా పట్టున్న వాళ్ళు సామాజిక సమీకరణలు చూసుకొని టికెట్లు ఇవ్వాలి తప్ప వేరే వాటికి వెళ్ళొద్దు అనేది బహుశా అధిష్టానంతో పాటు revanth reddy కూడా గట్టిగా ఆయన ఒత్తిడి, లేకపోతే ఆయన ప్రభావం ఎక్కువగా ఉన్నట్టు కనిపిస్తుంది మనకి ఇక్కడ.
అవును. ఇంకా ప్రధానంగా సార్, 2009లో జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గం ఏర్పడిన తర్వాత కాంగ్రెస్ పార్టీ బీసీలకు మొట్టమొదట ఈ సీటు కేటాయించింది అనేది 2009 విష్ణువర్ధన్ రెడ్డి, 18, 23కి వచ్చేసరికి మైనారిటీకి ఇచ్చారు. ఇప్పుడు అంటే బీసీ నినాదాన్ని కాంగ్రెస్ ఎత్తుకుందని అనుకోవచ్చు సార్ మనం?
ఖచ్చితంగా అదే కదా. ఇప్పుడు మీకు స్థానిక ఎన్నికల్లో కూడా బీసీ రిజర్వేషన్లు ఇవ్వటము, దాని మీద సుప్రీంకోర్టు వరకు హైకోర్టు వరకు వెళ్ళటం, ఇవన్నీ చూస్తుంటే కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా తెలంగాణలో ఈ బీసీ ఓటింగ్ అనే దాని మీద దృష్టి పెట్టింది. అంటే అంతకుముందు తెలుగుదేశంతో ఉంటారని ఉండేది, వీళ్ళు వచ్చిన తర్వాత బీఆర్ఎస్ వాళ్ళు విజయం సాధిస్తున్నప్పటికీ బీసీలను పూర్తిగా తిప్పుకోవడంలో జయప్రదం కాలేదని ఒక అభిప్రాయం ఉంది. దానికి తగినట్టుగా అంతకుముందు చాలా హడావుడిగా ఈటెల రాజేందర్ని ఓడించడం కోసం అక్కడ దళిత బంధు అనేది చాలా ఆగమేఘాల మీద ప్రకటించడంతో దళిత బంధేనా ఎంతసేపటికి బీసీలు కనపడరా అని ఇలాంటి ఒక ప్రచారం, అది కూడా బీఆర్ఎస్ కొంత వ్యతిరేకతకు దారితీసింది. దాని నుంచి ఇంకా వాళ్ళు బయటపడ్డారని మనం చెప్పలేం. వాళ్ళు ఒకరిద్దరు బీసీ నాయకులను ఎక్కువగా ముందుకు తెస్తున్నా మొదట వచ్చినటువంటి ఆ ముద్ర వాళ్ళు పోగొట్టుకోలేకపోతున్నారు కాంగ్రెస్ దాన్ని. అందుకనే revanth reddy వ్యూహాత్మకంగా బీసీల గురించి చాలా ఎక్కువగా మాట్లాడడం, అలాగే సామాజిక న్యాయం, సరే ఉప ముఖ్యమంత్రిగా ఎట్లాగో భట్టి విక్రమార్క, సో ఈ దాంతో వాళ్ళు ఇప్పుడు జూబ్లీ హిల్స్ కనుక రేపు వాళ్ళు ఆయన అనుకున్న వ్యూహం నెరవేరితే మేము తప్పకుండా నగరంలో ఇలా ఇచ్చాము, మేము బీసీలకే ఉన్నాము, అక్కడ రిజర్వేషన్లు ఇచ్చాము, ఇవన్నీ కూడా చెప్పుకుంటారు. అంటే బీసీ కార్డును కాంగ్రెస్ పార్టీ మ్యాక్సిమం ఉపయోగించబోతుంది. దానికి సంబంధించిన ఫలితం కూడా ఇప్పుడు జూబ్లీ హిల్స్లోనే తేలుతుంది.
ఇప్పుడు గ్రేటర్ హైదరాబాదులో ఒక్క మంత్రి కూడా కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి లేడు. సో కాబట్టి ఈ జూబ్లీ హిల్స్లో గెలిస్తే మంత్రి పదవి ఇచ్చే అవకాశాలు ఏమైనా ఉంటాయంటారు సార్? ఈ చర్చ నడుస్తుంది.
సహజంగా ఇప్పుడు విజయం సాధిస్తే రాజకీయంగా కాంగ్రెస్ పార్టీకి ఊపు వచ్చే విషయం కాబట్టి గెలిచిన వాళ్లకు వీళ్ళకా ఇంకొకటైనా మంత్రి పదవి ఇవ్వాలి. నిజంగా రాజధానికి పదవి లేకపోవడం ఏంటి? గెలిచిన ఎమ్మెల్యేలు లేకపోవచ్చు ఎక్కువ మంది, ఎమ్మెల్సీ ఇచ్చి ఏదో ఒక విధంగా ప్రాతినిధ్యం కల్పించాల్సిన అవసరం ఉంది కదా.
ఎమ్మెల్సీ ఇచ్చి ఎవరికొకరికి
ఎమ్మెల్సీ ఇచ్చిన ఒకరిద్దరు ఏమో న్యాయస్థానాల్లో అవి పేచీలో ఉండి అవి అలా ఉండిపోయినాయి. కాబట్టి ఈ పరిస్థితుల్లో జూబ్లీ హిల్స్లో గెలవడం ద్వారా revanth reddy ఆయన ప్రభుత్వం నగరంలో కూడా మాకు పట్టు ఉందని నిరూపించుకోవడం ఒకటి. రెండోది మా సోషల్ ఇంజనీరింగ్ ఇది పని చేసింది, బీసీలు మాతో వస్తారని చూపించుకోవడానికి కూడా ఒక ప్రయత్నం వాళ్ళు చేయొచ్చు. అప్పుడు అది ఒక విధంగా స్థానిక ఎన్నికలకు కూడా వాళ్లకు ఉపయోగపడే అంశం.
ఉపయోగపడుతుంది.
అదే ఆ తేదీలను బట్టి.
సో ఈ హైకోర్టు విచారణ అటెన్షన్ కూడా నడుస్తూ ఉంది.
హైకోర్టు విచారణ నిన్నటి నుంచి జరుగుతుంది. ఒకటి బ్రహ్మనాయుడు స్పష్టంగా కనిపిస్తుంది, హైకోర్టు ఎన్నికల నోటిఫికేషన్ ఆపడానికి కానీ స్టే ఇవ్వడానికి కానీ నిరాకరించింది. దాని అర్థం ఏంటి అంటే ఎన్నికల ప్రక్రియను మేము ఆపదలుచుకోలేదు, మా తీర్పు ఎలా ఉంటుందో అది మేము చివరిలో ఇస్తాం, కానీ లేదా తుది ఫలితాలు వచ్చినా దీనికి లోబడి ఉండాలని చెప్పడం తప్ప ఎన్నికల ప్రక్రియను, నోటిఫికేషను, నామినేషన్లను వాళ్ళు ఆపలేదు. అందుకని నిన్న ఈరోజుకు, నిన్న మధ్యాహ్నానికి తర్వాత ఈ రోజుకు వాయిదా పడినప్పటికీ నోటిఫికేషన్ విడుదలైంది. రేపు నామినేషన్లకు కూడా తేదీ కూడా దగ్గర వచ్చేసింది.
అవును
ఇప్పుడు ఈ పరిస్థితుల్లో ఒకసారి ఎన్నికల ప్రక్రియ మొదలయ్యాక ఎన్నికల కమిషన్ బికమ్ సుప్రీం.
అవును.
ఏం చేసినా నోటిఫికేషన్ అమల్లోకి రాకముందు చేయాల్సిందే, కానీ ఆ పని న్యాయస్థానం చేయలేదు, చేయదలుచుకోలేదు కాబట్టి వాళ్ళు అనుమతించారు. ఇంక ఎన్నికలు జరుగుతాయి, ఇంక ఎన్నికలు జరగకపోవడం అనే ప్రసక్తి ఉండకపోవచ్చు. కొంతమంది కనుక సుప్రీంకోర్టుకి ఏదైనా సవాల్ చేసినా సుప్రీంకోర్టు కూడా బహుశా ఎన్నికల సంఘం చూసుకోవాల్సిందే, మాకేమీ సంబంధం లేదనే మాట వాళ్ళు చెప్తారు సాధారణంగా ఉండే పద్ధతి అయితే. ఏదైనా ఇంకా మనం న్యాయమూర్తుల విచక్షణ ఎలా ఉంటుందో కాసేపట్లో మనకు అర్థమవుతుంది. ఇంకోటి వేగంగా కూడా ఉదాహరణకు వాళ్ళే ఆపదలుచుకుంటే ఇంత విచారణ కూడా అక్కర్లేదు కదా.
అవును.
మా కేసు విచారణ అయ్యే వరకు మేము ఎన్నికల ప్రక్రియ ఆపేస్తున్నాం నిన్న సాయంత్రం, నిన్న మధ్యాహ్నమే చెప్పొచ్చు వాళ్ళు.
అవును.
దానికోసం 2 రోజులు వినాల్సినంత అవసరం లేదు. ఈ వాదనల్లో ప్రధానంగా వచ్చింది నిన్న మనం 3 పాయింట్ల 3 పాయింట్ టెస్ట్, 3-way test, దాన్ని పక్కన పెడితే ఈ బిల్లు ఎప్పుడు ఆమోదించారు, గవర్నర్ దగ్గర ఎప్పటి నుంచి ఉంది, 6 నెలల నుంచి ఉంది.
అవును.
మొన్న గవర్నర్ల అధికారాలు దీనికి సంబంధించి సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్లో వాళ్ళు ఏం చెప్పారు, 3 నెలలకు మించి ఉంచుకోకూడదు, 3 నెలల్లో మీరు ఆమోదించేది తిరస్కరించేది చెప్పాలి అని స్పష్టంగా చెప్పారు. చెప్పలేదే ఇక్కడ.
అవును.
కాబట్టి ఈ కేసు ఒకటి అనూహ్యంగా అనుకోని విధంగా గవర్నర్ల అధికారాల మీద దుర్వినియోగం మీద అలాగే రాష్ట్ర ప్రభుత్వాలకు వాళ్ళు అడ్డుపడడం అన్న అంశం కూడా ఇక్కడ చర్చకు వస్తుంది.
అవును.
ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏమంటుంది, ఏకగ్రీవంగా అందరూ ఆమోదించాం, అందరం ఆమోదించి పంపినా కానీ గవర్నర్లు అడ్డుపడితే ఇది మీ తీర్పుకు వ్యతిరేకమని సుప్రీంకోర్టు కూడా వెళ్ళొచ్చు వీళ్ళు.
అవును. అవును.
మీరు చెప్పిన స్పిరిట్ ఆఫ్ కాన్స్టిట్యూషన్, ఫెడరలిజం ఏదైతే ఉందో దానికి విరుద్ధంగా జరిగి మమ్మల్ని తప్పుపట్టి బీసీలను కూడా అన్యాయం చేస్తున్నారని వాళ్ళు కోర్టుకు వెళ్తారు. బీఆర్ఎస్ కానీ ఏ పార్టీ కానీ సూటిగా వ్యతిరేకించలేవు.
అవును.
ఇది నాటకం లేకపోతే ఇదంతా అని అనడమే కానీ పై పైకి బీసీల రిజర్వేషన్లను సూటిగా వ్యతిరేకించేటంత దుస్సాహసం ఏ రాజకీయ పార్టీ చేయదు.
అవును.
కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని చూసినప్పుడు ఎన్నికల ప్రక్రియ జరుగుతుందని అనిపిస్తుంది.
సో మరొక కీలకమైన అంశం సార్, సో వైకాపా అధినేత.
ఈ రెండు కలిసి తెలంగాణలో భవిష్యత్ రాజకీయం నిర్ణయం అవుతుంది.
అవును.
revanth reddy దూకుడు, బీఆర్ఎస్ తాపత్రయం ఇవన్నిటికి కూడా ఇప్పుడు తెరపడాలి.
అవును.
అలాగే bjp ఆశల మీద నీళ్లు చల్లబడతాయా లేకపోతే ఇంకొంచెం పైకి లేస్తాయా కూడా తెలుసు.
అంటే వాళ్ళు అసలు అభ్యర్థిని ప్రకటించడంలో కూడా వెనకబడ్డారు.
వాళ్ళ అభ్యర్థినే ప్రకటించలేదు. అందుకనే నిన్న మనం మాట్లాడింది కూడా అదే కదా, రాములమ్మ చేసిన ఆరోపణ నిజంగా అనుమానాస్పదంగా ఉంది. ఇంత మేమే అధికారంలోకి వచ్చేది అని చెప్పుకుంటూ ఒకవైపు అమిత్ షా వచ్చి చెప్పేయలేడు, గతసారి రాలేదు, ఈసారి మేమే అన్నారు, మరి ఎందుకు అని అనుకోవాలి.
మేకపోతు గాంభీర్యమా సార్?
కానీ మేకపోతు గాంభీర్యము తికమకపరచడము అనేది తప్ప వాళ్ళకి నిజంగా అంత అంత ఒకటి క్లారిటీ ఇవన్నీ ఉంటాయి.
క్లారిటీ లేదు.
ఎప్పుడు సన్నివేశం అంత ఉంటే సీన్ అంత సీన్ ఉంటే అప్పుడు క్లారిటీ అవన్నీ ముందు గెలిస్తే క్లారిటీ అదే వస్తుంది.
అవును. అవును.
కాబట్టి bjp కి కూడా ఇది అసలు ఇంకా గేమ్ మొదలు కాకుండానే bjp ఓడిపోయింది, ఇంకా అంతవరకు క్లియర్.
అవును.